అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే గ్రీన్ బఠానీ బంగాళదుంప రెండు కలిపి వండుతున్నానండి. ఇది మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ఫస్ట్ ఈ గ్రీన్ బఠానీ ఉడికించి పెట్టుకున్నానండి. బంగాళదుంప కూడా ఉడికించి పెట్టుకున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది కదండి, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగింది కదండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. బాగా వేగితే ఇప్పుడు బాగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు వేగనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. బాగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదండి, ఇప్పుడు టమాటా వేసుకోవాలి. కొంచెం వేగనివ్వాలండి. మూత పెట్టుకుని 2 నిమిషాలు ఉడకనివ్వాలి. టమాటా ఉడికింది కదండి, ఇప్పుడు బంగాళదుంపలు వేసుకోవాలి. అలాగే బఠానీ వేసుకోవాలండి. 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. ఇందులో ఉప్పు తగినంత వేసుకోవాలండి. పసుపు కొంచెం, కారం 2 స్పూన్స్ వేసి బాగా కలపాలండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలండి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 15 మినిట్స్ పాటు ఉడకనివ్వాలండి. ఈలోపు మనం మసాలా తయారు చేసుకోవచ్చండి. ఒక యాలుక్కాయ, కొన్ని ధనియాలు, 2 లవంగాలు, కొన్ని గసగసాలు, కొన్ని జీలకర్ర, 2 వెల్లుల్లి రేకలు, ఇవన్నీ మిక్సీలో వేసి పేస్ట్ కింద పెట్టుకోవాలండి. ఇలా మిక్సీ పెట్టుకోవాలండి. ఇప్పుడు చూద్దామండి.
బఠానీ చూడండి ఎలా ఉడికిందో. ఇందులోనే గరం మసాలా పేస్ట్ వేసుకోవాలండి. మూత వేసుకుని 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోవాలండి. బంగాళదుంప బఠానీ కర్రీ రెడీ అండి. బంగాళదుంప బఠానీ కర్రీ ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నానండి. లెమన్, చాలా బాగుందండి కూర. చాలా బాగుందండి కర్రీ. చాలా టేస్ట్ ఉంది. బంగాళదుంపకు మసాలా బాగా పట్టిందండి, బాగుంది. చాలా బాగుందండి పచ్చిమిర్చి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.